ముకుందా జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో లాంగ్ హారాల పండుగ. లాంగ్ హారాల మీద ఫ్లాట్ 9.99% VA. ఈ ఆఫర్ నవంబర్ 8 నుంచి 16 వరకు. ఆఫర్ అన్ని శాఖలకు వర్తిస్తుంది.
బీహార్ ఎన్నికల్లో విజయ దుందుబి మోగించిన కమలం పార్టీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో డిపాజిట్ కోల్పోయింది. దీంతో కాషాయ పార్టీలో తీవ్ర నిరాశ నెలకొంది. బీహార్ విజయంతో పొంగిపోవాలో, ఉప ఎన్నికల్లో ఘోర పరాభవంతో కుంగిపోవాలో అర్థం కాని సంకట స్థితిలో సంబరాలు జరుపుకుంది. నేతల మధ్య నివురుగప్పిన నిప్పులా ఉన్న విభేదాలు, సమన్వయ లోపంతో పాటు ప్రజలకు చేరువవడంలో ప్రదర్శించిన అలసత్వమే ఈ ఫలితానికి కారణాలుగా కాషాయ శ్రేణులు చెబుతున్నాయి. ఉప ఎన్నిక ఫలితం ప్రభావం స్థానిక సంస్థల ఎన్నికల్లో పడే ప్రమాదం ఉందని వాపోతున్నాయి.
రాష్ట్రంలో అధికార పార్టీకి తామే ప్రత్యామ్నాయమని చెప్తూ వస్తున్న కాషాయ పార్టీకి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఫలితాలతో గట్టి ఎదురు దెబ్బ తగిలింది. ఏకంగా డిపాజిట్ గల్లంతైంది. గత శాసనసభ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి 25,000కు పైగా ఓట్లు కైవసం చేసుకున్నారు. అప్పుడు డిపాజిట్ కోల్పోయి మూడో స్థానానికి పరిమితమయ్యారు. ఆ తర్వాత 5 నెలలకు జరిగిన లోక్సభ ఎన్నికల్లో సికింద్రాబాద్ పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేసిన కిషన్ రెడ్డి జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి 64,000 ఓట్లు సాధించారు. ఈ లోక్సభ ఎన్నికల్లో బీజేపీ 8 ఎంపీ సీట్లను సొంతం చేసుకుంది. అధికార పార్టీతో సమానంగా సీట్లను సొంతం చేసుకుంది. లోక్సభ ఎన్నికల తర్వాత జరిగిన ఆదిలాబాద్, మెదక్, కరీంనగర్, నిజామాబాద్ ఉపాధ్యాయ పట్టభద్రుల స్థానాలను కైవసం చేసుకుంది. అధికార పార్టీకి తామే ప్రత్యామ్నాయం అనే సంకేతాన్నిచ్చింది. మాగంటి గోపీనాథ్ మృతితో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనివార్యమైంది. ఈ ఎన్నికల్లో సత్తా చాటి 2028 అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీనే అధికారంలోకి వస్తుందనే బలమైన సంకేతాన్ని ఇవ్వాలని భావించింది. కానీ అందుకు అనుగుణంగా వ్యూహరచన చేయడంలో విఫలమైంది. అందువల్లే ప్రతికూల ఫలితాలు ఎదురయ్యాయనే వాదన వినిపిస్తోంది. అభ్యర్థి ఎంపిక ప్రచారంలో అధికార ప్రతిపక్ష పార్టీల కన్నా కాషాయ పార్టీ ఆలస్యం చేసింది. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఉప ఎన్నికను దృష్టిలో పెట్టుకుని జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అనేక అభివృద్ధి పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఉప ఎన్నిక కోసం ఎంపీ రఘునందన్ రావు, ఎమ్మెల్యే పాయల్ శంకర్ నేతృత్వంలో సమన్వయ కమిటీని ఏర్పాటు చేసింది. శక్తి కేంద్రాలకు ఇన్ఛార్జీలను నియమించింది. ప్రచార వ్యూహాలపై దిశానిర్దేశం చేసింది. కానీ ప్రచారంలో ఘోర వైఫల్యం చెందింది. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఒక్కరే నియోజకవర్గ బాధ్యతను భుజాన వేసుకుని ప్రచారం నిర్వహించారు. పార్టీకి 7 ఎమ్మెల్యేలు, 3 ఎమ్మెల్సీలు, 10 మంది ఎంపీలు ఉన్నప్పటికీ ప్రచారంలో కొంతమంది మందకొడిగానే పాల్గొన్నారు. ఎంపీ అరవింద్ ప్రచారంలో ఎక్కడా పాల్గొన్న దాఖలాలు లేవు. కేంద్ర మంత్రి బండి సంజయ్ నామినేషన్ దాఖలు రోజు నేరుగా యూసుఫ్గూడ బస్తీకి చేరుకుని జూబ్లీహిల్స్ గడ్డ కిషన్ రెడ్డి అడ్డా అని చెప్పి వెళ్లిపోయారు. పరోక్షంగా కిషన్ రెడ్డిదే పూర్తి బాధ్యత అని చెప్పకనే చెప్పారు. మళ్లీ ప్రచారం చివరి 2 రోజులు రోడ్ షోల్లో పాల్గొన్న బండి సంజయ్ మజ్లిస్ లక్ష్యంగా తీవ్ర విమర్శలు గుప్పించారు. బండి రెచ్చగొట్టే వ్యాఖ్యల వల్ల మైనార్టీల ఓట్లు గంపగుత్తగా కాంగ్రెస్ ఖాతాలో పడ్డాయని సొంత పార్టీ నేతలే చెప్తున్న పరిస్థితి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో సమన్వయ లోపం, నేతల మధ్య విభేదాలు పార్టీకి తీవ్ర నష్టాన్ని చేకూర్చాయని కాషాయ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. బీజేపీ దూకుడుగా వెళ్లకపోవడం వల్ల ప్రధాన పోటీ కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్య నెలకొంది.
నియోజకవర్గ ప్రజలను ఆకర్షించడంలో కాషాయ దళం విఫలమైంది. దీంతో నియోజకవర్గ ప్రజలు కాంగ్రెస్, బీఆర్ఎస్ ఈ రెండింటిలో ఏదో ఒకదానికి ఓటు వేయాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. అందువల్ల బీజేపీని పరిగణించలేదు. అందుకే కమలం పార్టీ ఘోర పరాజయాన్ని మూటకట్టుకుంది. గత శాసనసభ ఎన్నికల్లో దీపక్ రెడ్డికి 25,000 పైచిలుకు ఓట్లు రాగా తాజాగా 17,061 ఓట్లే వచ్చాయి. 8,000 ఓట్లు తగ్గాయి. బీజేపీ ఓట్లు మెజారిటీ స్థాయిలో కాంగ్రెస్ కు పడినట్లు రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. గత అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన 25,000 పైచిలుకు ఓట్లు, లోక్సభ ఎన్నికల్లో వచ్చిన 64,000 ఓట్లు బీజేపీకి పడకపోవడానికి కారణం కిషన్ రెడ్డి, బండి సంజయ్ అనే చర్చ కాషాయ శ్రేణులో నడుస్తోంది. ఉప ఎన్నిక ఓడిపోతే త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో తీవ్ర నష్టం వాటిల్లుతుందని గ్రహించలేకపోయారని మండిపడుతున్నాయి.